ఒక సూర్యోదయమైన ఉదయం గోకులంలో చిన్న కృష్ణుడు నదికట్టపై ఆడుకుంటూ ఉన్నాడు. అతని తలపై నెమలి పిచ్చుక మెరిసిపోతూ ఉండగా అతను తన వేణువును మధురంగా ఊదుతూ నవ్వుతున్నాడు. అయితే అకస్మాత్తుగా చిన్న ఈక్ ఈక్ శబ్దం వినిపించింది. చుట్టూ చూసిన కృష్ణుడు ఒక చిన్న ఎలుక పొదల్లో చిక్కుకుపోయి ఉన్నదిని చూశాడు. ఓహ్ నో! నీ పంజా గాయమైంది అని కృష్ణుడు అన్నాడు. ఎలుక ఏడుస్తూ అంది, నాకు తినేందుకు ఏదైనా కావాలి అని వెతుకుతూ వచ్చాను. ఇప్పుడు ఇక్కడ చిక్కుకున్నాను. కృష్ణుడు నెమ్మదిగా ఎలుకను విడుదల చేశాడు. భయపడకు నా చిన్న మిత్రమా అన్నాడు. కాని నాకు చాలా ఆకలిగా ఉంది అంటూ ఎలుక బాధగా అంది. కృష్ణుడు చప్పట్లు కొట్టాడు. తప చెట్ల నుండి మామిడికాయలు పడ్డాయి. పక్కన ఉన్న బుట్ట నుంచి ధాన్యం చిందింది. వావ్ అని ఆశ్చర్యపోయింది ఎలుక. నువ్వు మాయగాడివే. కృష్ణుడు నవ్వుతూ, నాకు స్నేహితులకు సహాయం చేయడం చాలా ఇష్టం అన్నాడు. ఎలుక కొంత ఆహారం తీసుకుని ఇంటివైపు పరుగెత్తింది. ధన్యవాదాలు కృష్ణ అంటూ వెళ్ళిపోయింది. కొన్ని రోజుల తర్వాత కృష్ణుడు చెట్టు కింద విశ్రాంతిగా పడుకున్నాడు. ఒక్కసారిగా పెద్ద పాము అతని వైపు నెమ్మదిగా దగ్గరైంది. అయితే ఈక్ ఆ చిన్న ఎలుక పామును చూసింది. అది ఒక్కసారిగా పాము తలపై దూకింది. కృష్ణుడు అప్పుడు మేల్కొని వెంటనే తప్పుకున్నాడు. నువ్వు నన్ను కాపాడావు అన్నాడు కృష్ణుడు. నువ్వే మొదట నన్ను కాపాడావు కదా అంది ఎలుక ముద్దుగా. కృష్ణుడు ఎలుకను ఎత్తుకుని హత్తుకున్నాడు. మనిద్దరం శాశ్వత మిత్రులం అన్నాడు. అప్పటినుండి ఆ చిన్న ఎలుక ధైర్యంగా, ఆనందంగా కృష్ణుడి పక్కన ఉండిపోయింది.